మతిమర్ పర్సన్ ఇంతెందుకు గుర్తు పెట్టుకుంటాడు రేపు ఫ్యూచర్ లో మర్చిపోతే అని ఒక డౌట్ ని నిన్ను మర్చిపోతాను అని భయంతో ఎక్కువగా గుర్తు పెట్టుకుని గుండె నిండా వాడు నిన్ను సారీ అంకుల్ చాలా బాగా మాట్లాడారు ఇన్ ఫ్యాక్ట్ చాలా ఎక్కువ మాట్లాడారు మీరు గొప్ప సైంటిస్ట్ అయ్యి ఉండొచ్చు కానీ కళ్ళ ముందే చీట్ చేసిన వాడికి కన్న కూతుని కట్టబెట్టడానికి మాక్సిమం కృషి చేస్తున్నారు చేయండి వాడికేచ్చి పెళ్లి చేయండి మీ కూతురు గొంతుకోండి వాటి మతి మరుగు నువ్వు భలే తెగని చంపలేసుకో తప్పు చేసినాని సరే బాబు తీసుకెళ్ళి పెళ్లి చేసుకో పన్నెండున్నరకి మంచి ముహూర్తం ఉంది మియాపూర్ వెంకటేశ్వర స్వామి గుడి నా సెంటిమెంట్ టెంపుల్ ఫోన్ చేసి చెప్తాను మా అమ్మాయి వస్తుంది పెళ్లి చేయండి కానీ నువ్వు తాళి కట్టే ఒక్క క్షణం ముందైనా వాడొచ్చి నిమ్మక్కలేరు కదా అని దీన్ని చేయి పట్టుకోకపోతే శభాష్ మాయ నీ చెప్పిన ముహూర్తానికి దీని మెల్లో తాళి కట్టిన ఇంటి కల్లుడుగా నీ గుమ్మ ముందు నిలబడతా రమ్మనో వెళ్ళమ్మా ఆలోచించు నీ కూడా లక్కి మీద చిన్న డౌట్ ఉన్నాయి దెబ్బతో క్లియర్ అయిపోతుంది వెళ్ళు చిన్నప్పటి నుంచి మన అనుగుణి నన్న నమ్మలేదు సార్ మీరు నమ్మారు వెళ్ళు నా నమ్మకం వమ్ము కాదని నేను చూసి నవ్వుకునే వాళ్ళు ముక్కు మీద వేలేసుకుని తీసుకురా వచ్చేసాడు సార్ తెలుసురా అందుకే ప్లేస్ మార్చాను వాడు అక్కడి నుంచి కదలకూడదు వెతకడానికి ట్రై చేయకూడదు ఏసీ అవ్వడి నేను చూసుకుంటారా ఓకే సార్ థౌట్స్ అన్ని తీసి పొజిషన్ తీసుకోండి నిమ్మా నిమ్మకాయ చూడా నీది కదా రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి సాల్టు షుగరు బాగా యాడ్ చేసి ఇంత మళ్ళీ ఫుల్గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి ఓకే సార్ అనా నువ్వు చెప్తుంటే నోట్ల కానీ నీళ్ళు అన్నా అవునా అవునన్నా తల వస్తా కండి హాయిగా కడుపులో పడి ఉంటుంది చల్లగా అన్నా నాకొకటి నీకు కూడా చల్లగా చల్లగా అంట హలో ఈడేంటి సార్ హీరోయిన్ కోసం రన్నింగ్ కార్లో నుంచి అంత స్పీడ్ గా దూకొచ్చి నిమ్మకాయ చూడ తాగుతున్నాడు ఆడంతే రా మంచి వెరైటీ క్యాండిడేట్ వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు ఆయన చూసి బాగా ఎంజాయ్ చేయండి ఏంటి నీ లవర్ వచ్చాడు లోపలికి వెళ్ళి నువ్వు ఎక్కడున్నో చూడకుండా లెమన్స్ సోడా అర్థ అవుతుందంట అలా నువ్వు లవ్ చేయడం మీ అయ్యడి గురించి ఓ గొప్పలు చెప్పిడు ఎక్స్ప్రెషన్ మార్చు అల మొహం మార్చుకోకుండా నవ్వుతున్నాతో పెళ్లి చేసుకోరా ఓం అయం ముహూర్తశు ఓం చిత్తికి పోయి డబ్బులు చేంజ్ ఉంచుకో నువ్వు డబ్బులు ఎత్తునా మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా నీ డబ్బులు కూడా మేమే ఇస్తాం అవి నా నీ డబ్బులా అదే నన్ను కొట్టానికి తీసుకున్న డబ్బులే కదా అంటున్నాను ఇది ఓకేనా చూడు బాబాయ్ మనిషిలో లోపం మనసు మంచిది అనుకో ఆ దేవుడు ఎప్పుడు చివరికి గెలిపిస్తూనే ఉంటాడు అదే మనిషి పర్ఫెక్ట్ ఉండి మనసులో లోపం ఉంది అనుకో అది డిఫెక్ట్ పీస్ రాజా నీలాగా చావును వెతుక్కుంటూ హౌ హౌ హౌలైతే నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదు ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే దాన్ని ఎంత ప్రేమిస్తుందని చెప్పి వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలిసే మనసు పులక ఏంటి నేను కవిత ఎక్స్పెక్ట్ చేసిన ఇంకో రెండు డైలాగులు చెప్పనా ఏదైనా బొమ్మ క్లైమాక్సా రా కొట్టుకుందాం పెళ్ళ నాకు మ్యాండ్ మేల ఉండాలి కదరా రండి వాయిదాం ఇందా కొట్టు సరీదా హాఫ్ మినిట్ కానీ కదా మర్చిపోయాను ఓ పని చేద్దాం కుట్టిన వాళ్ళు అంత ఇటరండి కొట్టించుకోవాల్సిన వాళ్ళంతా ఇటు రమ్మా మీ అంత రొట్టలు కొట్టించుకుంటారా రెండు రోజులు కొట్టుకుందాం రెండు నిమ్మకాయలు సాల్ట్ షుగర్ వేస్తే చూసావా ఎలా డైవర్ట్ అయిపోయా ఎక్కడ డైరెక్ట్ అయ్యాడు ఈ ఉత్తమ విశ్వరూపం చూపిస్తే ఇంకా చూపించట లేవరా క్లోజ్ చేసి క్యారా ఎంత ఏంటి ఎంత పైట్లో దొరికింది కట్టేస్తా ఇక్కడ పిల్ల ఏంటి వాళ్ళగ క్వశ్చన్ మాట్లాడుకు రే రే కట్లి పరా నందు పెళ్ళైపోయింది కదా హని ముందు ఎక్కడికి వెళ్ళావు నీ బొంద ఎక్కడ ఏంది పెళ్ళి ఒక్కటే ముడి వేసావు మర్చిపోయింది ముడియాలి కదా బాగా గుర్తు చేసావు ఇక నుంచి అదే కంటిన్యూ చేయి రెండు మూడు మూడు వచ్చేసింది ఇప్పుడు ఓ ముగ్గురు ప్లాన్ చేద్దామా సరేలే ఏమిటమ్మా అల్లుడు తెలుసా నేను వస్తున్నట్టు లేకపోతే తెలిసి మర్చిపోయాడా మళ్ళీ ఏంటి మామయ్య మర్చిపోయాను అయిపోయిన తర్వాత వల్ల మెమరీ పవర్ మామూలుగా లేదు చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తొచ్చేస్తున్నాయి టీచర్ లవ్ లెటర్ నా ఫ్రెండ్ అజయ్ అన్నట్టు అజయ్ అంటే గుర్తుకొచ్చింది ఆ రోజు గొడవ అయిన తర్వాత అజయ్ కనపడట్లేదని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేశాడు నీకేమన్నా తెలుసా అజయ్ ఇన్స్పెక్టర్ అజయ్ బాబు Inspektor aja. Stand di sana Maya. Huh. Yang tak terlalu marah ha? deh. Sorry bos. macchi apa ya?